ఒరేయ్ సోను, ఎన్ని సంవత్సరంగా నువ్వు నా ఫ్రెండ్వి, కానీ ఎందుకు నువ్వు మారకుండా ఇలాగనే ఉంటున్నావు?
ఏయ్, మాట్లాడకుండా ఆ తీసుకుని తాగు.
నిన్న వీడు మనతో పాటు ఉండుంటే బాగా ఎంజాయ్ చేసి ఉండొచ్చు.
మ్మ్.
ఓరే దేవుడా, నన్ను వదిలే, నేను ఇలాగనే బతికేస్తాను.
హ్మ్.
వీడంటే గుడి పంతులు. హ్మ్. వీడిని ఏం చేయాలో నాకు బాగా తెలుసు.
హ్మ్.
నేను ఒక విషయం చెప్పేదా మీతో? చాలా సంవత్సరాలకా ఇదే కదా చేస్తున్నారు, ఇంకా చాలా ఆపండి. మనకి ఇప్పుడు కుటుంబం ఉంది.
<laughs>
మీరు దీనిపైన ఇంతటితో ఆపచ్చు కదా.
రే ఇలా చూడు, నీ అడ్వైస్ వినాల్సిన అవసరం మాకు లేదు. జీవితంలో సంతోషంగా ఉండాలి, నీలాగా బతకడం అవసరం లేదు. నువ్వు నీ పని చూసుకో.